అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం పి ధర్మవరం గ్రామంలో నూకాంబిక అమ్మవారి బోనాల జాతర ఘనంగా నిర్వహించారు. అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఉదయం నుంచి అమ్మవారికి భక్తులు సారే చీర సమర్పించారు. బోనాల జాతరలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం గ్రామ పెద్దలు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పాయకరావుపేట నియోజకవర్గం యువజన విభాగం అధ్యక్షులు సుంకర శ్రీనివాసరావు, బండి నాగేశ్వరరావు, కర్రే శ్రీను, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
లైన్ వరుస క్రమంలో ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. లైన్ క్రమంలో రండి, ఎటువంటి ఇబ్బంది లేదు, ఎవరు కూడా తోసుకోవద్దు. హలో, మా దర్శన భక్తులు జాగ్రత్తగా మెట్లు.
గుడి ఆ ప్రెసిడెంట్ కట్టించాడు. సొంత నిధులతో కట్టించాడు.
శ్రీ నూకాల తల్లి అమ్మవారి వార్షికోత్సవం అంటే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మా గ్రామంలో ప్రతి సంవత్సరం బోనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రత్యేకంగా మహిళలందరూ మన హిందూ సాంప్రదాయంలో అచ్చంగా అమ్మవార్ల అలంకరణ చేసుకొని పిండి వంటలతో భోగభాగ్యాలతో మా గ్రామ పుర వీధుల్లో అమ్మవారిని ఊరేగింపుగా బోనాల జాతర చేసుకొని తర్వాత మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమంతో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఈ అమ్మవారి కార్య రాత్రికి డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మా గ్రామంలో ప్రజలందరూ చల్లగా ఉండాలని మా గ్రామ కమిటీ వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మాది అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం ధర్మవరం అగ్రహారంలో మా గ్రామంలోని ఈ యొక్క వేడుకలు ఐదు సంవత్సరాలు ముగించుకుని ఆరో సంవత్సరం కూడా వార్షికోత్సవం చేస్తున్నారు. ప్రతి ఇంటి నుంచి మహిళలు సుమారుగా రెండు వేల గడపలు ఉన్నాయండి. రెండు వేల గడపల నుంచి ప్రతి ఆడపడుచు కూడా మంచిగా పిండి వంటలు వండుకొని ఉదయం నుంచి నూకాలమ్మ గుడికి ఈ యొక్క పిండి వంటలు తెచ్చుకొని ప్రతి ఒక్కరు ఎంతో ఘనంగా ఈ యొక్క వేడుకలు జరుగుతున్నాయి. ఈ యొక్క దర్శనం అయిపోయిన వెంటనే అన్నసంతర్పణ కార్యక్రమం కూడా మా గ్రామ కమిటీ పెద్దలందరూ కూడా అన్నసంతర్పణ కార్యక్రమం పెడుతున్నారు. అది అయిపోయిన వెంటనే ప్రోగ్రాములు, ఆ సాంఘిక కార్యక్రమాలు, చాలా కార్యక్రమాలని మా కమిటీ వాళ్ళందరూ ఏర్పాటు చేశారు. మా ధర్మవరం గ్రామంలో ఏ వేడుకలైనా చాలా ఘనంగా చేస్తారు. కమిటీ వాళ్ళకి మా తరపున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. Thank you.